హాయ్, నమస్తే, welcome back అండి. కలెక్షన్స్ అయితే కనుక స్టోర్లో వచ్చేసాయి. న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి కోసం అయితే కనుక లేటెస్ట్ లేటెస్ట్ కలెక్షన్స్ అనేది ఈ రన్నింగ్ సేల్ అయితే కనుక సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసుకున్నామండి. సో ఇవాళ నుంచి అయితే కనుక కంప్లీట్ అసలు మీరు మార్కెట్లో చూడని అండ్ మీరైతే కనుక అసలు ఎక్స్పెక్ట్ చేయనంత తక్కువ ధరలో అయితే కనుక మంచి కలెక్షన్స్ అనేది ఇవాళ నుంచి మన వీడియోస్ అయితే ఇంకా దూసుకురాబోతున్నాయి. Get ready. ఇది చూడండి అండి, దీనిలో నేను టూ కలర్స్ చూపెడతాను. దీనిలో స్పెషల్ ఏంటంటే అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. జనరల్గా ఇలాంటి ప్యాటర్న్స్ అసలు ఓన్లీ ఎల్ఎంఏ ఉంటాయి కదా. సో మనం అయితే కనుక దీనిలో ఆర్డర్ ఇచ్చి మరీ తెప్పించాము. జార్జెట్ మెటీరియల్, అలాగే ఫిట్టింగ్ రిలేటెడ్ అయితే కనుక సైడ్లో గ్రిప్పింగ్ డోరీస్, అలాగే జార్జెట్ మెటీరియల్ హెవీ మెటీరియల్ పైన వర్క్, అలాగే దానికి వచ్చినటువంటి లైనింగ్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. టూ కలర్స్ మొత్తం అంతా కూడా మళ్ళీ మనకి చక్కగా స్టోన్ వర్క్ ప్యాటర్న్ వచ్చేసింది. దీనిలో two colours available, just cost eight hundred and twenty. Unbelievable ప్రైజెస్తో అయితే కనుక వీడియో ఉండబోతుందండి. స్కిప్ చేయొద్దు, చూసుకోండి, స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఫాస్ట్గా అయితే కనుక తీసేసుకోండి ఇందులోంచి ఏది కావాలన్నా. ఇవన్నీ కూడా two thousand twenty six latest patterns. Closeup లుక్లో చూపిస్తాను ఒక్కసారి అయితే కనుక కలర్ కానీ, ఫ్రంట్ నెక్ వర్క్ కానీ, మిర్రర్ కానీ, క్వాలిటీ కానీ, హ్యాండ్ మీద వర్క్ కానీ మీరు ఒక్కసారి అయితే కనుక క్లోజప్ లుక్లో చూసుకోండి. ఆల్రెడీ ఇక్కడ ఇంటర్లాక్ కనపడనే కనపడుతుంది మనకి. చాలా మంచి ఐటము. కింద దామన్ పార్ట్ కూడా అయితే కనుక చాలా చక్కగా వచ్చింది. పింక్ కలర్ ఉంది. సో రెండు కూడా అయితే కనుక మనకి చక్కగా ఒంటికి నప్పేటటువంటి కలర్స్. జార్జెట్ మెటీరియల్ పైన ఎయిట్ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్లో వచ్చిందండి. ఇది మన ఫస్ట్ కలర్ కదా. సెకండ్ కలర్ అయితే కనుక మనకి పింక్ అనమాట. సో చూస్ చేసుకోండి మీ సైజ్ వైజ్గా అయితే కనుక స్టాక్ అవుట్ అవ్వకముందు అయితే కనుక పిక్ చేసేసుకోండి, లేదంటే కనుక స్టోర్ విజిట్ అయిపోండి మీరు. Front work, design detailing, hand మీద వర్క్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. వేస్తే కూడా లుక్ చాలా క్లాస్గా ఉంటుందండి. అండ్ రెండింటికి కూడా కామన్గా మీరు మామూలుగా గోల్డ్ కలర్ది ఏదైనా షిఫాన్ జార్జెట్ లాంటిది మిర్రర్ వర్క్ వచ్చేది బార్డర్స్లో వస్తాయి కదా అండి, అలాంటివి కూడా చక్కగా అయితే కనుక మీరు మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా వేసుకుని అయితే కనుక చక్కగా స్టైల్ చేసుకోవచ్చు. పింక్ కలర్ క్లోజప్ లుక్లో కూడా ఒకసారి అయితే కనుక చూసేసుకోండి. మొత్తం అంతా కూడా యోక్ పార్ట్ ఎంత హెవీ వర్క్ వచ్చిందనేసి అండ్ చాలా బాగా కనపడుతున్నాయండి. టూ కలర్స్ మీద ఈ వర్క్ బాగా హైలైట్ అయింది మనకి. హ్యాండ్ మీద కూడా వర్క్ వచ్చింది, ఇక్కడ కూడా వర్క్ వచ్చింది. ఇది మన ఫస్ట్ డిజైన్. అండ్ అన్నీ కూడా అయితే కనుక చాలా లేటెస్ట్ స్టాక్ వచ్చాయి. అలాగే కస్టమైజ్డ్ కూడా ఆల్రెడీ కొన్ని ఇచ్చున్నాము, మీరు షార్ట్ వీడియోలలో చూడొచ్చు. ఇంకా కూడా రాబోతున్నాయి కస్టమైజ్డ్లో కూడా, స్టిచ్చింగ్ ప్రాసెస్లో ఉన్నాయండి. ఇప్పుడు నేను వేసుకున్నటువంటి డిజైన్ అండి, అన్బిలీవబుల్ ప్రైస్, డిటాచబుల్ జాకెట్తో ఫుల్ ఫ్లేర్లో అయితే కనుక వచ్చింది. కంప్లీట్ ప్యూర్ కాటన్ బేస్డ్, మార్కెట్లో ఛాలెంజింగ్ ప్రైస్ అండ్ మార్కెట్లో లేని ప్యాటర్న్ ఇదైతే కనుక అస్సలు మిస్ చేయొద్దండి. సూపర్ ఉంటుంది అనమాట. కలర్ కాంబినేషన్ అయితేనేమి, design, class, comfort all. So ఇదైతే కనుక ప్యాటర్న్. అండ్ కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది పడుతుందండి ఓన్లీ ఎయిట్ నైంటీ రూపీస్లో అయితే కనుక మీకు L, M, X L, double X L size పైన అయితే కనుక ఈ పర్టికులర్ ప్యాటర్న్ వస్తుంది. వచ్చేయండి, క్లోజప్ లుక్లో చూపెట్టేస్తాను.
ఒకవేళ మీకు లెంత్ ఇప్పుడు నేను వేసుకుంది కూడా చూడాలంటే షార్ట్ వీడియో అప్లోడ్ అయిందండి మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా మీరు చూడొచ్చు. ఇదైతే కనుక మీకు బాడీ ఫిట్టింగ్ రిలేటెడ్లో వచ్చినటువంటి ప్యాటర్న్ ఇది. మీరు వేరే జాకెట్స్తో కూడా స్టైల్ చేసుకోవచ్చు, స్లీవ్లెస్గా కూడా దీన్ని అయితే కనుక వాడచ్చు. ఇలా ఉంది కదా, ఇదైతే కనుక మనకి దీనికి వచ్చినటువంటి జాకెట్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ ప్యాటర్న్ అండి, లేస్ బార్డర్తో ఈ విధంగా వచ్చేస్తుంది. ఇదేమో ఫ్రంట్ సైడ్ ప్యాటర్న్ అనమాట, విత్ లైనింగ్ ఇంటర్లాక్. మీరు చూడొచ్చు అన్ని eight hundred and ninety rupees అండి. It's very reasonable price, limited stock. కావాలనుకునే వారైతే కనుక చెక్ చేసుకుని తీసుకోండి. జాకెట్తో కలిపి కంప్లీట్ లుక్ అనేది ఇలా వస్తుంది. హకోబా ప్యాటర్న్ ఇక్కడ వచ్చేస్తుంది అనమాట మనకి. ఇదైతే మొత్తం థ్రెడ్ వర్క్, లైట్ వెయిట్ మిర్రర్తో అయితే కనుక లేస్ బార్డర్తో మనకి హ్యాండ్ అనేది డిజైన్ చేశారు. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా అండి, షార్ట్ వీడియో కోసం అయితే ఒకసారి మన Tejaswi collections ఇన్స్టా చూసుకోవచ్చు. ఇది కంప్లీట్గా అయితే కనుక డ్రెస్ డీటెయిలింగ్ అదిరిపోద్దండి. ఇది మళ్ళీ బ్లాక్ కామన్గా కలర్ కాబట్టి వేరే వాటికి మీద కూడా మనం చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా అయితే కనుక యూజ్ చేసుకోవచ్చు. ఆరెంజ్ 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 శ్రావణ మాసం నుంచి ఒక లెవెల్ ఇట్లా వెళ్తుంది అనమాట. ఆరెంజ్ అండ్ పింక్ ఆరెంజ్ అయితే కనుక and brick colours, copper colour లాంటివి. ఈ బ్రైట్ ఆరెంజ్ చూడండి, ఫెస్టివల్ సీజన్కి అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. సో అందరికీ కూడా ఇప్పుడు ఈ కలర్ బాగా నచ్చుతుంది కాబట్టి దీనిలో కూడా సపరేట్గా అయితే కనుక కలెక్షన్స్ తీసుకొచ్చాము ఆరెంజ్లో కూడా, విత్ ప్యాంట్ అండ్ దుపట్టాతో వచ్చిన త్రీ పీస్ సెట్, మంచి colour combination, piece to piece చక్కగా తీసుకున్నటువంటి కలీ ప్యాటర్న్ అండ్ మంచి థ్రెడ్ వర్క్, కింద దామన్ పార్ట్ కూడా thread work. One one seven zero అండి. వెరీ క్లాస్ ఐటమ్ ఇది కూడా. డెఫినెట్గా అయితే కనుక నచ్చితే పిక్ చేసుకోండి. థ్రెడ్ వర్క్ అండి, మీకు గుచ్చుకోవడం అలాంటి ఇరిటేషన్స్ ఏది ఉండదు దీనిలో కూడా. అండ్ హ్యాండ్కి అయితే కనుక వర్క్ వచ్చింది. అలాగే ప్యాంట్కి కూడా మనకి దామన్ దామన్ పార్ట్కి ఏదైతే వర్క్ వచ్చిందో ఇవే హ్యాండ్స్కి, అలాగే బాటమ్కి అయితే కనుక వచ్చినటువంటి వర్క్ డిజైన్ డీటెయిలింగ్. అలాగే బాటమ్కి కూడా మళ్ళీ అయితే కనుక మనకి లైనింగ్ వచ్చింది. ఆల్ సైజెస్ దీంట్లో కూడా అవైలబుల్ అండి. దీని ఇంకా లుక్ అనేది హై చేయడానికి మనకు వచ్చినటువంటిది దుపట్టా. దుపట్టా వర్క్ చూడండి ఎంత బాగా వచ్చింది. వెరీ క్లాస్ ఐటమ్ అండి, మంచి pattern. L M X L double X L పైన అయితే కనుక మనకి ఇది అవైలబుల్గా ఉంది. ఫోర్ సైడ్ కూడా మొత్తం అంతా కూడా చక్కగా వర్క్ అయితే కనుక తీసుకున్నారు. మీరు బ్యాక్ సైడ్ కూడా వర్క్ చూసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్ అండి, అన్నీ కూడా అయితే కనుక ఫాస్ట్గా కూడా అయిపోతున్నాయి. ఆల్రెడీ స్టోర్ విజిటర్స్ స్టార్ట్ అయిపోయినారు ఈ రన్నింగ్ సేల్ నుంచే, కాబట్టి అసలే ఆగవు. ఏదైనా నచ్చితే మాత్రం కొంచెం హరి ఉండాల్సిందే. మళ్ళీ మీరు ఇప్పుడే పెట్టారు అప్పుడే అయినాయి అనే నిందన మాత్రం మా పైన మోపొద్దు.
Eight ninety
next అయితే కనుక ఈ ప్యాటర్న్ అండి, just eight hundred and ninety రూపీస్లో L M X L double X L సైజ్లో అయితే కనుక వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఎయిట్ నైంటీకి అసలు ఇది ఎలా సాధ్యం అనుకోవాలి మీరు, అంత మంచి ప్యాటర్న్ అండి. ఆఫీస్ వేర్కి అయితే కనుక ఇంకా సూపరో సూపర్, విత్ లైనింగ్, మంచి ఫ్యాబ్రిక్ వర్క్ అండ్ ఫ్రంట్ అయితే కనుక వచ్చినటువంటి వర్క్ని ఇంకా హైలైట్ చేయడానికి చక్కగా సీక్వెన్స్లో అయితే కనుక మనకి అవుట్లైన్ డిజైనింగ్, కడ్దానా బీట్ వర్క్లో అయితే కనుక ఈ peacock pattern and nice neck line and hand మీద కూడా వర్క్ వచ్చేసింది. అండ్ దామన్ పార్ట్ కూడా అయితే కనుక ఈ విధంగా మనం వర్క్ తీసుకున్నాము కుర్తీకి, బాటమ్కి కూడా అయితే కనుక వర్క్ తీసుకున్నాము. ఎలాస్టిక్ ఫిట్టింగ్, అలాగే వీటికి వచ్చినటువంటి లైనింగ్స్ చూడండి ఎన్ని దీనికి ప్లస్ పాయింట్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ కలర్ సూపర్. ఓవరాల్గా అయితే కనుక వచ్చిన సెట్ డిజైన్ డీటెయిలింగ్ అండి. ఇదైతే కనుక మీరు మిస్ చేసుకుంటే మాత్రం నిజంగా ఎంత మంచి సెట్ని మీరు ఎయిట్ నైంటీకి మిస్ అయిపోయినట్టే. కలర్ కూడా చాలా బాగుండింది. కామన్గా అందరి స్కిన్ టోన్కి కూడా సెట్ అయ్యేటటువంటి కలర్ కాంబినేషన్. అండ్ ఇదైతే కనుక ఫోర్ సైడ్లో కూడా ఇట్లా ఇట్లా లట్కన్స్ లాంటివి వచ్చేస్తూ దుపట్టా అనేది ఇలా వచ్చేస్తుంది. Chintal Ganesh Nagar bus stop back side, Balanagar, Hyderabad located అండి. ఎంత పెద్ద దుపట్టా కూడా దీని సొంతం మీరు చూడొచ్చు. ఏదైతే చూపిస్తున్నామో మీకు అదే డెలివరీ ఉంటుంది. అదే స్టోర్కి వస్తే కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే ఎంక్వైరీ చేయండి, అవైలబిలిటీ చెక్ చేసుకోండి. మీ సైజ్ అవైలబిలిటీ ఉందా లేదా ఏంటి అనే దాన్ని బట్టి అవైలబిలిటీ ఉంటే కనుక ఫాస్ట్గా తీసేసుకోండి. సెవెన్ నైంటీలో, అది ఎయిట్ నైంటీ కదా, ఇంకా తక్కువ ప్రైస్లో అయితే కనుక ఇంకా మంచి క్వాలిటీలో అయితే కనుక తీసుకొచ్చిన ఈ సెట్ టూ కలర్స్ అయితే కనుక షేర్ చేస్తానండి. వీటిల్లో కూడా సైజ్ విషయానికి వస్తే L, M, X L, double X L size. ఇది కూడా చాలా మంచి ప్యాటర్న్ సెవెన్ నైంటీలో బడ్జెట్ రేంజ్ సెట్ అండి. న్యూ ఇయర్కి మాత్రం నిజంగా ఓల్డ్వి తీసేసి కొంచెం కొత్తవి మనం కనుక రీప్లేస్ చేసుకోవాలనుకుంటే ఒక్కసారి చూడండి. ఆఫీస్ వేర్కి అయితే కనుక Tejaswi collections అంటేనే బడ్జెట్ రేంజ్లో అయితే కనుక కలెక్షన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ అని గుర్తుపెట్టుకోండి. డ్రెస్సెస్ తీసుకుందాము అనుకుంటే మాత్రం ఫస్ట్ మీకు మైండ్లో అయితే కనుక ఐడియా రావాల్సింది మన షాప్ అనమాట. So online service available, offline service available, world wide shipping facilities available. మీరు ఏ ప్లేస్లోంచి అయినా కానీ హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. జస్ట్ సెవెన్ నైంటీకి ఇంత మంచి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా, అలాగే ఇంత మంచి ప్యాటర్న్ అయితే కనుక మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఫ్యాబ్రిక్కి మాది గ్యారంటీ అండి. డెఫినెట్గా అయితే కనుక హైలీ రికమెండెడ్ సెట్ ఆల్ సైజెస్లో. దుపట్టా చూడండి ఎంత పెద్దగా ఉందో. సెవెన్ నైంటీకి చూడండి ఎక్కడ దొరుకుతుందండి మీకు ఆన్లైన్ ఆఫ్లైన్. స్క్రీన్ షాట్స్ చేసుకోండి, చెక్ చేసుకున్న తర్వాత మీరు మా దగ్గరకు రావచ్చు. బెస్ట్ ప్రైస్ అవైలబుల్ అండి. ఆన్లైన్లో తీసుకునే వారికి అయితే నో క్యాష్ ఆన్ డెలివరీ అండి. చాలా బేసిక్ షిప్పింగ్ ఉంటుంది. టూ పీసెస్ అయితే కనుక ఆల్ ఓవర్ ఇండియా జస్ట్ మనం చేసే ఛార్జెస్ హండ్రెడ్ రూపీస్ అండి. మీ ఇంటి దగ్గర నుంచి మన షాప్కి వచ్చి వెళ్తే ఈజీగా హండ్రెడ్ రూపీస్ మీకు ట్రావెల్ ఛార్జెస్, పెట్రోల్ ఛార్జెస్ అవుతాయి కదా. సేమ్ అదే ఛార్జెస్ ఆల్ ఓవర్ ఇండియా మీరు ఏ ప్లేస్లోంచైనా సరే మనం తీసుకుంటున్నటువంటి బేసిక్ ఛార్జెస్ అండి. అవి డిటీడీసీ are Indian పోస్ట్కే వెళ్ళిపోతాయి తప్ప మనం వీటి మీద వేసేసి మనం ఫ్రీ షిప్పింగ్ లాంటివి అయితే కనుక ఇవ్వట్లేము. మీకు తెలుసు మా సర్వీస్ ఎలా ఉంటుందని కూడా. దీనికి కూడా లైనింగ్ వచ్చింది, ఇంపోర్టెడ్ మెటీరియల్. ఫ్రంట్ అయితే కనుక మంచిగా డిజిటల్ ప్రింటెడ్ బా మనకి దుపట్టాకి ఏదైతే వచ్చిందో అలాగే వస్తుంది. ఇదైతే కనుక బాటమ్ టూ కలర్స్ ఉన్నాయి. దీనిలో కూడా ఆల్ సైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో ఫాస్ట్గా పిక్ చేసుకోండి Tejaswi collections. ఇంకా కూడా మీరు కనుక ఫాలో అవ్వకపోతే కనుక ఇమీడియట్గా ఫాలో అయిపోండి. మంచి కలెక్షన్స్ నేను నుంచి అయితే కనుక చక్కగా పార్టీ వేర్, ఫంక్షన్ వేర్ కోసం అయితే కనుక తీసుకొచ్చే తీసుకొచ్చేయబోతున్నాము. దీనికి తగ్గట్టుగా అయితే కనుక దుపట్టా అనేది ఇలా వస్తుంది. మీరు చూసుకోవచ్చు అండి. వీటికైతే క్రేజ్ మామూలుగా కాదు మన స్టోర్లో. జస్ట్ సెవెన్ నైంటీ రూపీస్లో ఇట్లా హాట్ కేకులు లెక్క అస్సలు మిస్ చేయొద్దండి. ఆల్ సైజ్ దీంట్లో కూడా అవైలబుల్. ఇప్పుడు వచ్చినటువంటి ఫ్రెష్ స్టాక్తో అయితే కనుక ఇవి చాలా మోస్ట్ డిమాండెడ్ పీసెస్ మన దగ్గర.
అండ్ నెక్ ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు ఒక ట్రయల్గా ఇచ్చామండి, అసలు అదే పెట్టిన ఒక గంటకే అయిపోయినాయి. అందుకే అంటున్నాను ఇప్పుడే పెట్టారు అప్పుడే అయిపోయినాయి, నిందలు మోపొద్దు అనేసి కొంచెం హరీ ఉండండి అండి. నెక్స్ట్ అయితే కనుక పార్టీ వేర్ క్యాటలాగ్స్లో అయితే కనుక ఈ డిజైన్ చూడండి, సూపర్ ఉంటుంది, బడ్జెట్ రేంజ్ ఉంటుంది, స్టైలిష్ ఉంటుందండి, కేక, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఫోర్ కలర్స్లో ఎల్ఎం మాత్రమే ఇది అవైలబుల్, రావడమే ఇది ఇలా వస్తుంది అనమాట. జార్జెట్ మెటీరియల్ అండి, బాడీ పార్ట్ అంతా కూడా మంచి వర్క్ వస్తుంది, సైడ్లో జిప్పర్ పార్ట్ వస్తుంది, చూపిస్తాను. ఇదైతే కనుక మీరు స్క్రీన్ షాట్ చేసుకోండి. మంచి పలాజో ప్యాటర్న్లో అయితే కనుక సూపర్ పిచ్చ క్లాస్ ఉంటుందండి వేస్తే మాత్రం. కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది nine hundred and ninety rupees. మీకు బ్యాక్ సైడ్ అయితే కనుక జాకెట్, లేస్ బార్డర్. ఇప్పుడు చూద్దాం మనం బాడీ పార్ట్, డిటాచబుల్ అండి జాకెట్ కూడా మనకి. కలర్స్ అయితే మాత్రం అన్నీ బాగున్నాయి. మీకు ఇంకా ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే కనుక మీరు చూస్ చేసుకోవడమే, స్టాక్ అవుట్ అవ్వక ముందటనే. అండ్ ఇదైతే కనుక బాడీ పార్ట్ అనమాట, ఇలా వస్తుంది. దీనికి లైనింగ్ వచ్చింది. అలాగే ఇక్కడైతే కనుక మీరు జిప్పర్ పార్ట్ కూడా చూసుకోవచ్చు. సో ఓవరాల్గా అయితే కనుక మనకి లుక్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ వస్తుందండి zipper part. Okay, very clear. So ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి పలాజో ప్యాటర్న్, ఇది కూడా చాలా మంచి ప్యాటర్న్ అండి, ఎక్కడా కూడా దొరకని ప్రైస్, పిక్ చేసుకోండి సూపర్ ఫాస్ట్గా. పలాజో కూడా మనకైతే కనుక ఫుల్ ఫ్లేర్ వచ్చేసింది. అలాగే దీనికైతే కనుక మనకి లైనింగ్ వచ్చిందండి. ఇది నేను డీటెయిలింగ్ ఇస్తున్నాను కదా. నెక్స్ట్ అయితే కనుక టకాటక్ మనం నేను కలర్స్ చార్ట్ పెడుతూ వెళ్తాను, మీరు చూస్ చేసుకోండి మీకు ఏది కావాలో. First first colour green colour, మంచి డార్క్ గ్రీన్, అందరికీ నప్పే కలర్. ఫస్ట్ క్యాట్లాగ్. దీంట్లో అయితే కనుక మనకి వైన్ కలర్, ఇది కూడా చాలా బాగుంటుందండి. అన్నీ కూడా బాగున్నాయి. నైన్ నైంటీ ఎల్ఎం సైజ్ అండి, మీరు చూస్ చేసుకోండి. అడ్రస్ డీటెయిల్స్ అలాగే కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా అయితే కనుక చాలా క్లియర్గా పెట్టున్నాము. సో మీరైతే కనుక దాన్ని బట్టి ఆన్లైన్ ఆఫ్లైన్ ఎట్లయినా సరే మీకు సర్వీస్ అయితే కనుక ఇవ్వబడుతుంది కాబట్టి మీ కన్వీనియంట్ వైజ్గా అయితే కనుక తీసేసుకోండి. ఇందులో వచ్చినటువంటి సెకండ్ కలర్ చాలా బాగుందండి, ఫిట్టింగ్ లైక్ వర్క్ అంతా కూడా. ఇందులో వచ్చినటువంటి నెక్స్ట్ థర్డ్ కలర్ వచ్చేసి ఎల్లో కలర్. సో ఇక్కడ కూడా చూడండి, ఏమన్నా అంటే లైక్ గిఫ్టింగ్ పర్పస్. సో రాబోయే సీజన్ తర్వాత మనకి మళ్ళీ ఫెస్టివల్ సీజన్ తర్వాత ఏదైనా డ్రెస్ కోడ్ లాగా కావాలంటే హల్దీస్కి వాటికి కూడా ఇది చక్కగా యూజ్ అవుతుంది. అండ్ ఒకవేళ ఎల్లో కావాలన్నా అలాగే క్వాంటిటీ ఉంది కాబట్టి ఫాస్ట్గా తీసుకుంటే మీకు ఒకటే దాంట్లో కూడా మేము యూనిఫామ్ లాగా అయితే కనుక ఇవ్వగలుగుతాము. సో అలా కూడా అయితే కనుక మీరు మీ ఫ్రెండ్స్తో చక్కగా స్టైల్ చేసుకుని కూడా సరదాగా పిక్స్ అవి కూడా దిగొచ్చు. ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కదా, సో కిటీస్ లాగా కూడా సేమ్ ఒకే డ్రెస్ కోడ్ లాగా వేసుకుంటున్నారు కదా అండి. అట్లా కూడా అయితే కనుక మీరు సైజెస్ ఉన్నాయి కాబట్టి దాన్ని బట్టి పిక్ చేసేసుకోండి అండి. ఇదైతే కనుక కంప్లీట్గా ఇట్లా వస్తుంది. ఒకే అపార్ట్మెంట్ లేకపోతే ఒక ఫ్రెండ్స్ దగ్గరికి ఏమన్నా అట్లా వెళ్తుందంటే కనుక టూ పీసెస్ తీసుకున్న హండ్రెడ్ రూపీసే కాబట్టి సో మీకైతే ఒకేసారి డెలివరీస్ కూడా అయిపోతాయి. ఇంకొక డిజైన్ చూపెడతానండి. ఇక్కడ ఆల్రెడీ మీకు కనపడుతుంది హ్యాండ్స్. హ్యాండ్స్ రాలేదని అనుకోవద్దు, యాక్చువల్గా స్లీవ్లెస్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ స్లీవ్స్ కావాలన్నా కానీ మనం అటాచ్ ప్రొవైడ్ చేసాం, మీకు సైడ్లో ఆల్రెడీ చూపించేసాను. ఇప్పుడు మనం డ్రెస్ డీటెయిలింగ్ చూద్దాము.
ఇదైతే కనుక త్రీ పీస్ సెట్ అండి. ఫ్రంట్ అయితే కనుక మనకి మెయిన్గా ఇక్కడ వర్క్ అయితే కనుక మిర్రర్ వర్క్ ఇదంతా కూడా మీరు చూస్తున్నారు. కింద అయితే కనుక ఇట్లా మువ్వల్ లేస్తో అయితే కనుక బార్డర్ అండ్ ఫ్రంట్ ప్యాటర్న్ అంతా కూడా పీకాక్ ప్యాటర్న్తో విత్ లైనింగ్తో అయితే కనుక హైలైట్ అవుతుంది. ఇది ఒక స్టైలిష్ ట్రెండింగ్ ప్యాటర్న్ అండి. కుర్తీస్లో కూడా మనం ఈ ప్యాటర్న్ తీసుకొచ్చాము. సో ఇదైతే కనుక ఫెస్టివల్ సీజన్కి వచ్చినటువంటి మరో మరొక న్యూ అప్డేట్ అని చెప్పొచ్చు. అండ్ బ్యాక్ సైడ్ అయితే కనుక ఫిట్టింగ్ పర్పస్ డోరీస్ వచ్చేసాయి. అండ్ కాస్ట్ అయితే కనుక one two six zero only. ఇంత మంచి ప్యాటర్న్ అండి. ఇప్పుడు మనం బాటమ్ అండ్ దుపట్టా కూడా చూసుకుందాం. Design detailing and nice colour మెయిన్గా. అండ్ ఆల్ సైజెస్ అయితే కనుక దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక full flare palazzo, just wow అనాలండి. Look like same gera skirt, super ఉంటుంది అసలు. మీరు వేరే ఇంకా టాప్స్ లాంటివి కూడా అయితే కనుక దీనికి వేసుకోవచ్చు, మంచిగా చక్కగా అయితే కనుక స్టైల్ చేయొచ్చు అండి. బడ్జెట్ రేంజ్ ఎవరి దగ్గర లేని కలెక్షన్స్ మీకు కావాలంటే మాత్రం స్టోర్ విజిట్ అయిపోండి. ఇంకా బోల్డ్ అయితే కనుక కలెక్షన్స్ వచ్చేసాయి, మేము చూపిస్తాము. చక్కగా అయితే కనుక మీరు తీసుకుని వెళ్ళొచ్చండి. సైజెస్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి, డిఫరెంట్ సైజెస్ నుంచి అయితే కనుక. అండ్ ఇదైతే కనుక చక్కగా దుపట్టా అండి. దుపట్టా ఇంకా ఫుల్ హైలైట్ దీనికి అయితే మాత్రం. సో చూసుకోవచ్చు, ఫ్రీగా కంఫర్ట్గా క్లాస్గా వచ్చేసింది. ఇదైతే కనుక కంప్లీట్గా దుపట్టా మిడిల్ పార్ట్ అంతా కూడా చక్కగా మిర్రర్ వర్క్ ప్యాటర్న్తో అయితే కనుక ఇంత పెద్ద దుపట్టా దీని సొంతం. కావాలనుకునే వారికి all sizes available, limited stock. And కావాలనుకునే వారు పిక్ చేసేసుకోండి అండి. ప్యాటర్న్ చాలా బాగుంది, ఇలా ఉంటుందన్నమాట. క్లాత్ కూడా చాలా బాగుంది. అన్నిటికీ కూడా మీకు లైనింగ్స్ ప్రొవైడ్ చేసి ఉన్నాయి. టాప్ అండ్ బాటమ్ అంతా కూడా. బాటమ్కి ఇది లైనింగ్, ఇది కూడా మంచిగా ఫ్రీగా వచ్చిందండి, మీరు చూడొచ్చు. ఇంటర్లాక్ అన్నిటికీ. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక ప్యాటర్న్ న్యూ అప్డేట్ చూద్దామండి. ఇది ఓన్లీ ఎక్స్క్లూజివ్ డబుల్ ఎక్స్ఎల్ వారి కోసమే వన్ జీరో సెవెన్ జీరో కాస్ట్లో కలర్స్తో అయితే కనుక తీసుకొచ్చేసామన్నమాట. లుక్లో అయితే కనుక ఒకసారి మనం వర్క్ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా చూద్దామండి. వన్ జీరో సెవెన్ జీరో కాస్ట్లో అయితే కనుక ఇంత మంచి క్లాస్ ఐటమ్ వస్తుంది. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ వారికి మాత్రమే ఇది అవైలబుల్గా ఉంది. ఇదైతే కనుక మొత్తం వీనెక్ షేప్, అలాగే ట్రెండింగ్ వీనెక్ కదండి. అవుట్లైన్ అంతా కూడా దాన్ని ఇంకా హైలైట్ చేసాము. కడ్దాన బీట్ వర్క్తో కూడా హైలైట్ చేసామన్నమాట. ప్యాటర్న్ వచ్చేసి విత్ లైనింగ్తో కుర్తీ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. హెవీ పీస్ అండి, చాలా మంచి పార్టీ వేర్ కాన్సెప్ట్ ఇది కూడా మనకి. అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్, బాటమ్కి కూడా మనకైతే కనుక ఇక్కడ చక్కగా అయితే కనుక వర్క్ అనేది తీసుకున్నారు. మంచి పార్టీ వేర్ క్యాటలాగ్స్ ఇవన్నీ కూడా. దీనికి వచ్చినటువంటి organza related lace border dupatta. నేను మీకు అయితే కనుక డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా ఇచ్చాను అండ్ ప్రైజెస్ కూడా చెప్పాను కదండి. కలర్స్ ఉన్నాయి ఇప్పుడు ఫటాఫటా అయితే కనుక నేను కలర్స్ పెట్టేస్తాను, మీరు చూసుకోండి. వెరీ డీసెంట్ క్యాటలాగ్ ఇది కూడా. కాకపోతే ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ వారికి మాత్రమే ఇది అవైలబుల్గా ఉంది. ఇది అయితే కనుక కంప్లీట్ దుపట్టా అనేది ఈ విధంగా వస్తుంది విత్ లేస్ బార్డర్తోని. సో ఇంకా ఉందండి, యాక్చువల్గా నేను ఇంకా కొంచెం తక్కువనే పెడుతున్నాను అనమాట. సో మీకు ఫ్రీగా ఉంటుంది వేసుకున్నప్పుడు కూడా. మెయిన్గా office wear related, party wear related అన్నిటికీ కూడా చక్కగా అయితే కనుక దీన్ని మీరు వేసేసుకోవచ్చు. ఇందులో ఉన్నటువంటి సెకండ్ కలర్ కాంబినేషన్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఉన్న నాలుగు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. వీటిలో అసలు అంటే లైక్ సెలెక్ట్ చేసుకోవటం టాస్క్ అనే చెప్పాలి. కలర్ అయితే అంత బాగున్నాయి. దీనిలో వచ్చినటువంటి బాటమ్ అండ్ దీనిలో వచ్చినటువంటి దుపట్టాతో అయితే కనుక కంప్లీట్గా సెట్ అనేది ఇలా వస్తుంది. సో చూస్ చేసుకోండి, మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంది కాబట్టి మీరు స్టోర్ విజిట్ అయితే మాకు ఇంకా హ్యాపీ. రండి, చూడండి, ఫ్యాబ్రిక్ని టచ్ చేయండి, ఎలా ఉన్నాయో కలెక్షన్స్ చూసుకుని చక్కగా మీకు నచ్చినవి మీరు కంఫర్ట్గా తీసుకుని కూడా వెళ్ళొచ్చు. రాలేని వాళ్ళకైతే మేము అన్నీ క్లియర్గా చూపెడతామండి. అలా కూడా మీరైతే కనుక చక్కగా మీరు పిక్ చేసుకోవచ్చు. టూ are three working డేస్లో డెలివరీ ఇచ్చేస్తామండి. ఓలా అండ్ ర్యాపిడో బుక్ చేస్తే కనుక మీకు సేమ్ డే హైదరాబాద్లో వారికి కూడా మేమైతే కనుక డెలివరీ అనేది కూడా ఇచ్చేస్తాము. సో మీరు చూసుకోండి, దాన్ని బట్టి మీకు నచ్చిన ప్యాటర్న్స్ని సెలెక్ట్ చేసుకోండి. ఇది ఇందులో ఉన్నటువంటి ఫోర్త్ కలర్ కాంబినేషన్ అండి. నాలుగు కూడా చాలా బాగున్నాయి, నాలుగు కూడా మంచి patterns. Same one zero seven zero cost, only double ఎక్స్ఎల్లో ఉన్నటువంటి ఈ ఫోర్ కలర్స్ అనమాట. మంచి పింక్ కలర్ కాంబినేషన్ మీద వచ్చింది, బాగుంటుంది. ఇది కూడా వేస్తే క్లాస్ అండి, that's it. ఇంకా వేరే మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు వీటి గురించి. నెక్స్ట్ అయితే కనుక ఒక న్యూ క్యాటలాగ్ అయితే కనుక షేర్ చేస్తాను, మన ఫెస్టివల్ సీజన్కి వచ్చింది. దీనిలో కూడా టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సూపర్ ఉంటుందండి బడ్జెట్ రేంజ్లో సెట్, నెక్స్ట్ లెవెల్ ఇలా ఉంటుంది కదా. ఫస్ట్ అయితే కనుక టాప్ గురించి చూద్దాము. One zero seven zero cost, L M X L double X L size పైన అయితే కనుక వచ్చింది. మంచి ప్యాటర్న్, స్టోన్ వర్క్ అయితే మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది. పీస్ టు పీస్ అయితే కనుక మనకి షోల్డర్ పార్ట్ నుంచి అయితే కనుక తీసుకుంటూ చక్కగా కలిపి ఉన్నారు. అండ్ ఫ్రంట్ అయితే కనుక మీరు వర్క్ చూసుకోవచ్చు. Simple and elegant decent zari work, కడ్డానా beat వర్క్తో అయితే కనుక వచ్చేస్తుంది. మంచి ఐటమ్ అండి ఇది కూడా. మీకు ఫ్రంట్ అయితే కనుక ఇట్లా వస్తుంది అనమాట. దీంట్లో కూడా మనకి డోరీస్ అనేది ఈ విధంగా ఇచ్చేసారు, మనకి ఇట్లా వస్తుంది, మీరు స్టైల్ చేసుకోవచ్చు. సో ఇది కదా ప్యాటర్న్. ఇప్పుడైతే కనుక నేను మీకు కింద దామన్ పార్ట్ చూపిస్తాను, వర్క్ చూసుకోవచ్చు, స్టోన్ వర్క్ అంతా కూడా చూసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ కూడా స్టోన్ వర్క్ మొత్తం అంతా కూడా దీనికి వచ్చేస్తుంది. ఇది ఫస్ట్ మనకి కుర్తీ డీటెయిలింగ్ కంప్లీట్ లాంగ్ అండి. అండ్ దీనికి వచ్చినటువంటి సేమ్ ఫ్యాబ్రిక్ యూజ్ చేశారు, విత్ లైనింగ్ విత్ ఇంటర్లాక్లో అయితే కనుక బాటమ్ ఇది. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా అయితే కనుక నిజంగా అసలు సూపర్ వచ్చింది. అండ్ మల్టీ యూస్కి అయితే కనుక డెఫినెట్గా మీకు యూజ్ అవుతుంది. ఇదైతే కనుక దుపట్టా ఇట్లా వస్తుంది అనమాట. దీనిలో టూ కలర్స్ ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను. రెండిట్లో కూడా మన దగ్గర అయితే కనుక సైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. పెద్ద దుపట్టా అండి, చాలా బాగుంది ప్యాటర్న్ అసలు ఇట్లా ఉంటుంది అనమాట. సూపర్ ఉంటుందండి కాంబినేషన్, చాలా బాగుంది అసలు. కొత్తగా వచ్చింది క్యాటలాగ్, మంచి పీస్, వేరే వాటికి కూడా చక్కగా వేసేసుకోవచ్చు అనమాట. ఇది కంప్లీట్గా set look. L M X L double X L size పైన అయితే కనుక ఇది ఒక పీస్. అండ్ దీనిలో అయితే కనుక వచ్చినటువంటి మరొక డార్క్ వైన్ కలర్ కూడా చాలా బాగుండింది. ఇదైతే కనుక మన సెకండ్ కలర్. వేస్తే అసలు సూపర్ కనపడతాయండి ఇవైతే కనుక. రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదైతే కనుక మీకు ఫ్రంట్, ఇదైతే కనుక బ్యాక్. స్టోన్ వర్క్ కోసం చూపిస్తున్నాను. ఆల్రెడీ విత్ లైనింగ్ అయితే కనుక ఉండిందనమాట. అండ్ దీనికి కూడా సేమ్ దుపట్టా, దుపట్టా కామన్గానే వచ్చిందండి రెండింటికి కూడా, కలర్ చార్ట్ మాత్రమే మారింది. ఇదైతే కనుక bottom with lining and interlock. And దీనికి వచ్చినటువంటి దుపట్టాతో కంప్లీట్గా మనకి క్యాట్లాగ్. అండ్ ఇది ఏంటంటే వైన్ కలర్ లాగా వచ్చింది. అది మనకి పింక్ కలర్ హైలైట్ అయింది కదా, మీకు ఇక్కడ కూడా వైన్ కలర్ అనేది అవుట్లైన్ బార్డర్ లాగా తీసుకున్నారనమాట. దాని మీద వర్క్ చేశారండి. సో మీకు క్లియర్గా ఉంటుంది. నేను ఇది కూడా ఓపెన్ చేసి చూపెట్టేస్తున్నాను. సో ఫ్రంట్ అండ్ బ్యాక్లో మంచిగా అయితే కనుక వచ్చినటువంటి డిజిటల్ ప్రింటెడ్ లెంత్ దుపట్టాతో కంప్లీట్గా అయితే కనుక సెట్ అనేది ఇలా ఉంటుంది. సో చూస్ చేసుకోండి, నచ్చింది అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా ఫెస్టివల్ సీజన్కి చాలా లేటెస్ట్గా మన స్టోర్లోకి వచ్చినటువంటి మంచి మంచి కలెక్షన్స్ అనమాట. నెక్స్ట్ అయితే కనుక లాస్ట్ డ్రెస్ సూపర్ ఉంటుంది, సూపర్ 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 ఉంటుంది, మామూలు సూపర్గా కాదు. ఎల్ఎం సైజ్ పైన ఇది అవైలబుల్గా ఉందండి. చక్కని త్రీ పీస్ సెట్, మంచి catalogue branded item one one seven జీరోతో అయితే కనుక ఇది మనకి అవైలబుల్గా ఉందండి విత్ లైనింగ్. కలర్ అయితే సూపర్ పింక్ అండ్ ఇట్లా మనకి బ్రిక్ కలర్ లేకపోతే కాపర్ కలర్ చెప్పొచ్చు మీరు. కాంబినేషన్ కల్నేతలో ఉంటుందండి. వర్క్ అయితే చూసుకోవచ్చు. వెరీ డీసెంట్ డీసెంట్ ఐటమ్ అనమాట. ఈ సీజన్కి పర్ఫెక్ట్ చాయిస్. కాకపోతే టూ సైజే వచ్చాయండి. ఇదైతే కనుక మనకి బాటమ్ అండ్ దీని దుపట్టా కూడా చాలా బాగుంటుందండి. సో కావాలనుకునేవారు చూసుకోండి. ఇన్ని వెరైటీస్ అయితే కనుక నేను మీకు షేర్ చేశాను. సో డెఫినెట్గా అయితే కనుక మీ షాపింగ్ ఇంకా స్టార్ట్ చేసేసుకోండి మన న్యూ ఇయర్ కోసం అయితే కనుక చక్కగా. అండ్ దుపట్టా చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, చక్కని దుపట్టా, మీకు ప్రాపర్ లెంత్ అండ్ విడ్త్ అయితే కనుక మనకి ఈ విధంగా ఉంది. సో ఇదే దీనికే కాదు మల్టీ యూజ్ కూడా చేసుకోవచ్చు మనం దుపట్టాని. ఇంకేదైనా దుపట్టా ఒకవేళ దీనికి రిలేట్ అవుతుంది అన్నా కూడా చక్కగా మనం అయితే కనుక అలా సెట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ మన కలెక్షన్స్. నేనైతే కనుక మీ అందరికీ ఇవి నచ్చాయని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉందో మీరు మాకు వాట్సాప్ చేయండి, డెఫినెట్గా మేము ఆన్సర్ చేస్తాం. మరో వీడియోలో మరి రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye. మళ్ళీ కలుద్దాం. Thanks for watching.